నేను కృష్ణమూర్తి, కరెంట్లీ ఇప్పుడున్న కల్చరల్ సెక్రటరీ స్టూడెంట్స్ యూనియన్ కోసము. ఈ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో మేము స్టార్ట్ చేసిండేది వచ్చేసి పదమూడో తారీఖు. అదే మూడు రోజుల ప్రొటెస్ట్కి ముందు మేము వెళ్ళి ఆ సైట్లో చూసినప్పుడు ఏ పర్మిషన్ లేకుండా ఆరు జేసీబీలు ఏదైతే క్లియర్ అవుట్ చేస్తుందో ఆ స్పేస్ని వెళ్ళి చూసాము అక్కడ. సో అక్కడ ఆల్రెడీ ఆరు జేసీబీలు ఓవర్ నైట్ వర్క్ చేశాయి. ఆల్మోస్ట్ ఫోర్ డేస్ బిఫోర్ మేము పోయి అక్కడ సైట్లో ఉన్నప్పుడు కానీ అక్కడ పోయి వర్క్ చేసాయి. సో ఈ కన్సర్న్స్ మేము రిజిస్టార్కి నెక్స్ట్ తీసుకొని వెళ్ళాము, ఎందుకనేసి ఈ జేసీబీలు ఇక్కడ వచ్చాయి, ఎవరు పర్మిషన్ తోటి వచ్చాయి అనేసి. వాళ్ళు మాకేం చెప్పారంటే ఈ జేసీబీలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయని మాకే తెలియదు అనేసి ఈ ఆన్సర్ వాళ్ళు ఇస్తున్నారు. ఆ వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎలా ఈ జేసీబీలు ఎంటర్ అవుతాయి? దాని తర్వాత ఈ ప్రొటెస్ట్ కాల్ అప్పుడు కొని చాలా పోలీస్ ఫోర్స్ ఆ రోజు వచ్చింది. మేము వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు ఏం అన్నారంటే ఏ పర్మిషన్ ఈ పోలీస్ వాళ్ళకి మేము ఇవ్వలేదు. ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు మొన్న మొన్న ఏదైతే ప్రొటెస్ట్ జరిగిందో ఇక్కడ, సో ఆ ప్రొటెస్ట్లో అనానిమస్లీ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ టైంలో స్టూడెంట్స్ నోటీస్ చేసినప్పుడు ఉగాది టైంలో మళ్ళీ ఈద్ టైంలో ఇది ఈ డేట్స్ టార్గెట్ చేసుకునేసి వాళ్ళు స్టూడెంట్స్ ఇప్పుడు ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువ ఉంటుంది అనేసి వాళ్ళు రోడ్ అంతా అక్కడ పోలీస్ ఫోర్స్ని పెట్టుకొని బ్లాక్ చేసేసి, సో ఇది మేము స్టూడెంట్ కమ్యూనిటీ ద్వారా గ్యాదర్ అయ్యేసి ఇది క్వశ్చన్గా తీసుకొని వెళ్ళాము. ఎందుకనేసి ఏ అథారిటీ ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదు, అడ్మిన్ వచ్చేసి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ అక్కడ చూస్తే ఇరవై ఐదు ముప్పై ఐదు జేసీబీలు అట్ట టైంలో పనిచేస్తున్నాయి. ఓవర్ నైట్ ఓవర్ నైట్గా అక్కడ క్లియర్ అవుట్ చేస్తుంది స్పేసెస్. మేమైతే ఆ క్లియర్ అవుట్ చేసే టైంలో టూ డేస్ నుంచి మేము ఆ జింకలు అరిసేవి, ఆ జింకలు ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ పాస్ అయ్యేవి, నెమిళ్ళు అరవడం అనేసి అన్నీ చూస్తూనే ఉన్నాము. అది వీడియో తీసుకున్నా కానీ ఈ పోలీస్ వాళ్ళు ఫోన్ గుంజుకోవడము ఇలాంటి ఇది జరుగుతుంది. ఇది ఒక క్వశ్చన్గా ఎందుకని మీరు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ వచ్చేసి ప్రొటెస్ట్ I mean police force వచ్చేకి ఎవరు పర్మిషన్ ఇచ్చారా అని అడిగే పరిస్థితిగా లేదు. అది అడిగితేనే చాలా స్టూడెంట్స్ ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్ అక్కడ డీటైన్ అయ్యారు. అమ్మాయిలను చూడకుండా కానీ వాళ్ళని ఈడు ఈడ్చుకొని వెళ్ళేసి వాళ్ళని డీటైన్ చేసినప్పుడు ఆ వ్యాన్లో ఏ ఉమెన్ ఉమెన్ సెక్యూరిటీ లేదు వాళ్ళతోటి డీటైన్ చేసినప్పుడు. సో ఇలాంటి ఆల్రెడీ పిఐఎల్ వచ్చేసి కేసు ఫైల్ అయి ఉంది, అది సెవెంత్కి వచ్చేసి హియరింగ్లో ఉంది. ఈ సబ్జుడిస్లో ఉన్నప్పుడు కేసు వీళ్ళు ఎలా ఈ ఫోర్స్ ఇక్కడ వచ్చేసి రాణిస్తున్నారు? ఓన్లీ ప్రభుత్వం వీళ్ళ పక్క ఉండే ఉందనేసి ఈ పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారా?
చాలా సార్
రాత్రిపూట వస్తుంది, రాత్రిపూట వచ్చారా? రాత్రిపూట వచ్చి స్టార్ట్ చేశారా ఇవన్నీ?
ఈ జేసీబీ నాన్ స్టాప్ గా పనిచేస్తూనే ఉన్నాయి. ఈ లాస్ట్ త్రీ డేస్ నుంచి ఏదైతే చూస్తున్నామో జేసీబీ నాన్ స్టాప్ గా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రొటెస్ట్ జరిగేటప్పుడు కూడా అక్కడ జేసీబీ ఆ టైంలో పనిచేస్తూనే ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళు లేక్స్ దగ్గర వచ్చారు. వాళ్ళు అంటున్నారు ఈ నాలుగు వందల ఎకరాలు వాళ్ళదనేసి. ఎలా వాళ్ళది అవుతుంది? గవర్నమెంట్ ల్యాండ్ ఏమి స్టూడెంట్స్కి కాదా? ఈ యూనివర్సిటీ ఏమి గవర్నమెంట్కి సంబంధించింది కాదా? వాళ్ళు వాళ్ళు హిస్టరీ మర్చిపోయారు అనుకుంటాను. ఆ complete Telangana student agitation history మర్చిపోయారు అనుకుంటున్నాను. వాళ్ళకి ఇది మళ్ళీ గుర్తు తెప్పియాలి. వాళ్ళ గవర్నమెంట్ ఇది అలాట్ చేస్తుండేది two thousand three hundred acres of land. So వాళ్ళు వాళ్ళు ఈ ఇది కాకుండా మా మా పైన కమెంట్ వేయడం గుంట నక్కలు ఇదా అనేసి ఏమి ఏమి అలాంటి అసెంబ్లీ స్పేసెస్ వచ్చేసి ఇలాంటి కమెంట్ కమెంట్స్ కోసం యూజ్ చేసుకోవాలి. రేవంత్ రెడ్డి సార్కి ఒకటే మాట నేను చెప్పాల్సిన కోరుకుంటున్నాను, యూనివర్సిటీ రాండి, మీకు అక్కడ ఇక్కడ ఉండే జంతువులు కనపడవా? నేను రోడ్ పక్క ఉండి చూపిస్తాను మీకు ఆ జంతువులు. మీకు ఆ ధైర్యం లేదా ఇక్కడ వచ్చి ఫేస్ చేసుకునేకి? మీరు ఏసీలలో కూర్చొని ఏం కావాలన్నా మాట్లాడుతున్నారు. ఇక్కడ రాండి, గ్రౌండ్కి రాండి, నేను చూపిస్తాను ఎలా జింకలు కష్టపడుతున్నాయి అనేసి. నేను రీసెంట్లీ లాస్ట్ టూ వీక్స్లో వచ్చేసి మూడు జింకలు అప్పు చెప్పాను మృగవాణి దీనికి ఎఫెక్ట్ అయ్యేసి.
అలౌ చేయమని చెప్పండి. అక్కడ ఏమున్నాయో మీరే ప్రత్యక్ష మీరే వాళ్ళకి తెలియజేయండి అక్కడ ఏమున్నాయో అని మీరే. జింకలు రాత్రంతా పరిగెత్తుకుంటా ఎటెళ్ళాలో తెలియకుండా నెమళ్ళన్నీ అరుస్తా వీడియోలు మేము తీసి పంపిస్తుంటే అది వాటిని పట్టించుకోకుండా ఇంకా ట్విట్టర్ లో కూడా మీడియా ద్వారా కూడా అన్ని వీడియోలు పంపిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇలాంటి ఇలాంటి రిలీజ్ చేయడం జనాల్ని తప్పుదోవ పట్టించడానికి. ఇంకా మీడియాని మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఒకసారి మీరు వచ్చి చూడండి ఉన్నాయా లేదా అని. ఇది అటు చేస్తుండగా ఎటెళ్ళాలో తెలియక అక్కడ చూసే విధంగా అక్కడంతా మొత్తం జింకలన్నీ రోడ్డు మీదకి వచ్చి ఆ అవి రోడ్డు మీదకి వచ్చి.
శివన్న ఛానలా? దిగల శివన్న.
ఆజాదీ! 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 ఆజాదీ!